ప్రస్తుతం అమెరికాలో చదువుతున్న భారతీయ విద్యార్థులు మారుతున్న పరిస్థితుల్లో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ట్రంప్ రాకతో ఇమిగ్రేషన్ పాలసీల నుంచి వీసాల వరకు అన్నింటిలోనూ కీలక మార్పులు చోటు చేసుకోవటం వారిని గందరగోళానికి గురిచేస్తోంది. పైగా చిన్న తప్పు చేసినా వీసాలను క్యాన్సిల్ చేస్తూ స్వదేశానికి వెళ్లిపోవాలంటూ అధికారులు మెయిల్స్ పంపటం విద్యార్థులకు నిద్ర లేకుండా చేస్తోంది. America Congress optional practical training program రద్దు చేసేందుకు బిల్ తీసుకురావాలని సూచిస్తోంది. దీంతో అమెరికాలోని వివిధ దేశాల విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ చర్యలు దాదాపు 3 లక్షల మంది ఇండియన్ విద్యార్థులను నేరుగా ప్రభావితం చేస్తోందని వెల్లడైంది. ఈ ఓపీటీ విధానం కింద ఎక్కువగా ప్రయోజనం పొందుతున్న వారి indian students ఉండటంతో వారి కుటుంబ సభ్యులు కూడా ఆవేదన చెందుతున్నారు. కేవలం 2023-24 అకాడమిక్ సంవత్సరంలో 97,556 మంది భారతీయులు దీనివల్ల ప్రయోజనం పొందారు. అయితే ట్రంప్ సర్కార్ ఓపీటీ విధానాన్ని రద్దు చేస్తే దీనిపై ఆధారపడిన విద్యార్థులు గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే అమెరికా వదిలి వెళ్లిపోవాల్సి ఉంటుంది. ఓపీటీ ప్రోగ్రాం అనేది అమెరికాలోని విదేశీ విద్యార్థులకు, ముఖ్యంగా F1 వీసాలపై ఉన్నవారు చదువు పూర్తయ్యాక తమ ఫీల్డ్లో అనుభవం సంపాదించడానికి అనుమతిని అందించే ఒక ప్రోగ్రాం. దీని ద్వారా విద్యార్థులు రీసెర్చ్ స్టడీ సంబంధం ఉన్న పనిలో పనిచేయవచ్చు. ఉదాహరణకు ఒక కంప్యూటర్ సైన్స్ విద్యార్థి తన బ్యాచిలర్ లేదా పీజీ డిగ్రీని పూర్తి చేసిన తరువాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయడానికి ఈ ఓపీటీ ప్రోగ్రాం ద్వారా అనుమతించబడతారు. ఇది విద్యార్థికి కోర్సు ముగిశాక కొన్ని నెలల వరకు అక్కడే పనిచేయటానికి వీలు కల్పిస్తుంది. ప్రధానంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ వంటి రంగాలలోనూ విద్యార్థులకు ఇది దోహదపడుతుంది. ప్రస్తుతం ట్రంప్ సర్కారు దీనిని ఎత్తివేయాలని చూస్తోంది. ఇది విద్యార్థులపై ఆర్థికంగా ఒత్తిడిని పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు. ఓపీటీ ప్రోగ్రాం కింద ఉద్యోగం చేస్తున్న వ్యక్తి తరువాత H-1B visa పొందడానికి ప్రయత్నించడానికి ఉండే గడువును ట్రంప్ తొలగించాలనుకుంటున్న వేళ ఆందోళనలు మొదలయ్యాయి. ఇది విద్యార్థులు అమెరికా రావటానికి చేసిన ఎడ్యుకేషన్ లోన్ రీపేమెంట్స్ కూడా కష్టతరంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. పైగా పరిమిత సంఖ్యలో ఉండే H-1B వీసాలు పొందటం అసాధ్యంగా మారుతుందని వారంటున్నారు. ఓపీటీ ద్వారా ఉద్యోగం సంపాదించి అమెరికాలో స్థిరపడాలనే విదేశీ విద్యార్థుల కల చెదిరిపోనుంది.